నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురంలో మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఎంపీటీసీలు ప్రభుత్వంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గత ఇరవై ఒక్క నెలలుగా గౌరవ వేతనాలు అందలేదు అని తమ సమస్యలను వెల్లడిస్తూ ప్లే కార్డులు ప్రదర్శించి నిరసన తెలిపారు. ఈ సమావేశానికి మండల ప్రజా పరిషత్ చైర్పర్సన్ మేడిశెట్టి సత్యవేణి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పలువురు అధికారుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాతపూడి గ్రామంలో రెండు సంవత్సరాల క్రితం పూర్తయిన వంతెనకు సంబంధించి గుత్తేదారుడికి ఇవ్వాల్సిన ఒక లక్ష రుసుము ఇప్పటికీ ఎందుకు ఇవ్వలేదని ఆయన అధికారులను నిలదీశారు. ఇదే విషయాన్ని గతంలో కూడా సమావేశాల్లో ప్రస్తావించిన చర్యలు లేకపోవడాన్ని ఆయన తప్పుపట్టారు. నిడసనమెట్ట గ్రామంలో చెరువుగట్టుపై ఉన్న కొబ్బరి చెట్లను వేలం వేయకుండా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు జోక్యం చేసుకుంటున్నారని జడ్పీటీసీ అబ్బు ఆరోపించారు. ఆయన అనుచరులు దౌర్జన్యంగా కొబ్బరి ఫలసాయంను స్వాధీనం చేసుకుంటూ దీనిపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఎంపీటీఓ రాజేంద్ర ప్రసాద్, ఈఓపీఆర్డీ మోహన్, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యే వేగుళ్ల, ప్రతిపక్ష ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల మధ్య రాజకీయ ప్రభావం కారణంగా అధికారులు ఒత్తిడికి లోనవుతున్నారనే వాదనలు వినిపించాయి.
మండలంలో ఎంతమందికి డబ్బులు వేసారు ఇప్పటికి? ఎంతమందికి గతంలో ఎంతమందికి వేసారు, ఇప్పుడు ఎంతమందికి వేసారు?
తల్లికి వందనానికి సంబంధించి ఇది మానిటరింగ్ అంతా కూడా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం వాళ్ళకే లిస్ట్ ఇస్తున్నారు సార్. అది మొత్తం అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలు, ఆ వెల్ఫేర్ అసిస్టెంట్లే దాన్ని మానిటర్ చేస్తారు. ఎవరికైనా పడకపోతే కన్సర్న్డ్ గ్రీవెన్స్ ఏదైతే ఉందో వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా ఆ గ్రీవెన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది సార్. విద్యాశాఖ ద్వారా ఆ లిస్ట్ అయితే మాకు రాలేదు సార్. మేము వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం సార్.
ఇప్పుడు విద్యాశాఖ కదా మీకు తెలియకుండా
అంటే ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం సార్. అయితే ఇప్పుడు
అండి కదండి,
అదే
తల్లికి వందనం చదువుకునే పిల్లలకే కదా, తల్లికే కదా వేస్తున్నారు.
అవును సార్. అయితే ఏంటంటే ఇది పంచాయతీరాజ్ వారి ద్వారా గ్రామ వార్డు సచివాలయాలకే పూర్తిగా వాళ్ళు మానిటరింగ్ ఇచ్చారు సార్.
అదే నీ విద్యాశాఖ ద్వారానే జరిగేది గతంలోనే
అవును సార్. తర్వాత క్రమక్రమంగా వాళ్ళకి పంచాయతీరాజ్. అవును సార్.
కాదు. ఈ మధ్య కాలంలో ఈ ఈ ఏదైతే గతంలో ప్రభుత్వం అధికారంలో రాకముందు ఎన్నికల హామీలో భాగంగా సూపర్ సిక్స్లో భాగం ఇది, అంతే కదా.
అవును సార్.
నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అన్న దాంట్లో భాగం ఇది.
పదమూడు చెప్తున్నాను సార్, పదమూడు వస్తున్నాయండి ఇప్పుడు.
సరే, పదమూడు అంతా కొంత వస్తుంది.
కొంతమంది బట్టి కొంతమంది పడతలేదు.
ఇప్పుడు పదమూడేనండి, అప్పుడు పదమూడేనండి.
ఏమండి మీరు
ఇదివరకు ప్రభుత్వం పదమూడు,
పదమూడు పదిహేను అని.
మీ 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 ఉండండి రే బాబు ఉండండి.
మీరు మైక్ ఎత్తా మాట్లాడండి.
ఇప్పుడు అప్పుడు మనం కూడా పదిహేను వందలు పదమూడు వేలు ఇచ్చాం. మెయింటెనెన్స్ అమ్మా
పట్ట ఇచ్చారండి.
అంతే సార్, నేనేమంటలేదండి.
ముందు
ముందు పదిహేను వేలు ఇచ్చారండి, పద్నాలుగు ఇచ్చారు.
ముందు పదిహేను వచ్చినాయి సార్.
ఆయన పదిహేను అని
చెప్తా చెప్తా చెప్తాను. ఇప్పుడు దీంట్లో అప్పుడు ఒక్కరికి ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అప్పుడు సీఎం.
చేసేది అదే చేస్తున్నారు.
ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. ఇప్పుడు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే, ఇవ్వండి, మీరు చేసేదానికి మేమే వ్యతిరేకం కాదు, కానీ మీరు చెప్పినటువంటి విధంగా ఇక్కడ మూడు వందల యూనిట్లు ఉన్నాయని తీసేస్తున్నారని చెప్పేసి నా ఇంట్లో నూట యాభై నూట ఎనభై యూనిట్లు వాడుకున్నప్పటికీ మూడు వందల యూనిట్లు వాడుతున్నారని బిల్లు వచ్చింది. ఈ బిల్లు పట్టుకుని మళ్ళీ ఎలక్ట్రికల్ ఆఫీస్కి వెళ్ళాలి, పంచాయతీ దగ్గరికి వెళ్ళాలి, పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి సచివాలయానికి వెళ్ళాలి, సచివాలయం దగ్గర నుంచి మళ్ళీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నీకు అంత కాదు ఇంతే వాడుతున్నావు నువ్వు అని చెప్పేసి మళ్ళీ ఆడ సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ పట్టుకొని మళ్ళీ అప్లోడ్ చేయాలి ఇక్కడ. అంతేనా మీరు చెప్పింది?
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇది ఎంతమంది ఈ ఈ కార్యక్రమంలో ఈ ప్రక్రియలో వెళ్తారు? అలానే ఏంటిది అది మూడు వందలు రెండు వందల యూనిట్లు వచ్చి కరెంట్ వాడికి మూడు వందలు చూపెడుతుంది. అప్పుడైతే ఇదే లోకేష్ గారు మాట్లాడేటప్పుడు, గౌరవ మంత్రి గారు విద్యాశాఖ మంత్రి మాట్లాడేటప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టేస్తున్నారు, తీ పీక్ అవతల పాడేయండి, స్మార్ట్ మీటర్లు ఎవరో వేసుకోవద్దని చెప్పారు. ఇప్పుడు ఆయన మళ్ళీ మీరు ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ మీరు స్కీము చెప్పేమని చెప్పడానికి అది మీరు ఎంతవరకు దాన్ని కోసేది అంతవరకు కోసేయడం కోసం చేసేటువంటి కార్యక్రమం ఇది. ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఎనభై ఏడు లక్షల మందికి ఎనభై ఏడు లక్షల మందికి తల్లికి వందనం కింద డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మీరు చెప్పిన ప్రకారంగానే. కానీ అరవై ఏడు లక్షల మందికి మాత్రమే ఈరోజు డబ్బులు వేస్తున్నారు. ఆ అరవై ఏడు లక్షల మందికి వేసేటువంటి దాంట్లో నేను చెప్పినటువంటి విధంగా నీకు కారు ఉంది, లేకపోతే నీకు
Land land income tax three hundred.
అదే Income tax ఉంది,
అవును సార్,
లేకపోతే నువ్వు నీకేమో పవర్ బిల్ ఎక్కువ వస్తుంది.
అవును
ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడతాను. సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు ఏదో
అవును సార్,
అవి అవన్నీ సరి చేయించుకోవడం కోసం.
అవును సార్.
ఎక్కువైతే మూడు వందలు యూనిట్లు అనేది వస్తా వస్తుంది.
తల్లికి వందనం ఎలా ఉన్నప్పటికీ తండ్రికి మాత్రం ఇంటికి సప్లై చేస్తున్నారు.
Door delivery.
Door delivery door delivery ration.